చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక వీడియో చూపిస్తాను. మాది యాక్చువల్లీ కన్ఫర్మ్ కన్ఫర్మ్ టికెట్ అయినా మాతో కొట్లాడేసి సీట్లో యాక్చువల్లీ మేము కూడా కూర్చోవాలి. ఒకరు మేము వాళ్ళిద్దరు, పైన కింద సీట్లు ఉంటాయి. సైడ్ స్లీపర్, సైడ్ అప్పరు, సరే అదే సైడ్ అప్పరు కింద రెండు ఉంటాయి విండో సైడ్ సీట్లు.
సైడ్ లోయర్.
సైడ్ అప్పర్లో మాది ఉంది, విండో సీట్ దగ్గర వాళ్ళది ఉంది కింద. సో ముగ్గురు అడ్జస్ట్ చేసుకుని కూర్చోవాలి. ఒక సీట్లో వాళ్ళు ఒక నంబర్కి ఇద్దరు ఆర్ఏసీలో వచ్చినారు, మొగుడు పెళ్ళాం అనుకుంటాను. పందుల్లాగా కుక్కల్లాగా దొర్లుతూ ఉంటారు. మాకు అసలు హెడేక్గా తయారైనారు. మాట మాటకి ప్రతి ఒక్క స్టేషన్ వచ్చినప్పుడు రగడ పెట్టుకుంటూ ఉంటారు. చూడండి ఎట్లా ఉన్నారు వాళ్ళు, ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు.
ఇంకా ఇప్పుడు చూడండి ముందు ఇంకెంత చండాలంగా బిహేవ్ చేస్తుంటారు చూపిస్తాను.
మాతో ట్రైన్లో కొట్లాడి మేము ఢిల్లీ నుంచి రిటర్న్ టు హోమ్, కానీ వాళ్ళది యాక్చువల్లీ ఎక్కడ వెళ్తున్నారో తెలీదు, ఆర్ఏసీ వాళ్ళది. మాది యాక్చువల్లీ కన్ఫర్మ్ కన్ఫర్మ్ టికెట్ అయినా మాతో కొట్లాడేసి సీట్లో యాక్చువల్లీ మేము కూడా కూర్చోవాలి, ఒకరు మేము వాళ్ళిద్దరు.
చూడండి, అడవి మనుషులు కాదు, అడవి దున్నలు ఉంటాయో, అడవి కుక్కలు ఉంటాయో, వీధి కుక్కలు ఉంటాయో ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు వీళ్ళు. నాకు ఏం చెప్పాలో కంపరంగా ఉండింది అనమాట వాళ్ళతో ఉన్నంతసేపు, జర్నీ చేస్తున్నంతసేపు. అసలు ఇలాంటి వరస్ట్ పీపుల్ ఎందుకు వస్తారో ఏమో దేవుడికి తెలియాలి, వాళ్ళకి తెలియాలి.
నాకు తెలిసి త్రీ టైర్ ఏసీ బెస్ట్, కానీ అక్కడ కూడా ఉంటారు. ఇంకా బెస్ట్ అంటే టూ టైర్ ఏసీ బెస్ట్. దీనికంటే వరస్ట్ పీపుల్ ఉండరు అక్కడ.